శ్రీ గురుభ్యో నమః. ఇవల్ల యంత్రం గురించి ఇంట్లో భార్యాభర్తలు గొడవలై భర్త చెప్తినకుంటే భార్య చెప్తిన వినకపో వినదు, ఈ విధానంగా సమస్యలు వస్తాయి. ఇంట్లో సమస్యలు వచ్చినప్పుడు ఎవరు ఎవరు చెప్పినా ఇంటి సమస్య ఎంత చెప్పినా గొడవల దాకా పోయి భార్య పుట్టింటికి వెళ్ళిపోవడం, లేకపోతే భర్త ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిపోవడం, ఈ విధానంగా జరుగుతున్నాయి. ఈ విధానంగా జరిగినప్పుడు దానికి ఒక యంత్రం ఉంటుంది. ఉన్నాయా ఇవన్నీ నిజాలేనా అని అనుకోవద్దు, ఉన్నాయి. ఎందుకు లేవు? పురాణం చూసుకుంటే ఒకసారి పురాణం వెనక పోయి చూడు, వీటిలో ఏం జరిగింది అనేది రాజుల కాలం నుంచే ఉన్నాయి యంత్రాలు. ఇలా కొత్తగా కాలేదు అవి. కాకపోతే ఇవాళ గురువులు ఏం చేస్తారంటే కొంతమంది నమ్మితే డబ్బులు డబ్బులతోనే నువ్వు పదివేలు తీసుకురా, నీకు ఐదు వేలు ఇస్తేనే నీకు పని అవుతుంది, నీకు భార్య భర్త చెప్తే తినాలంటే, లేకపోతే భర్త భార్య చెప్తే తినాలంటే నీకు ముప్పై వేలు అవుతాయి అంటే ఉన్నోళ్ళు పెట్టుకుంటారు. మరి లేనోళ్ళు ఎటు పోవాలి? లేనోళ్ళు ఏం చేయాలి? వాళ్ళకు పూట గడవడమే కష్టం, మరి వాళ్ళు ఎటు పోవాలి? వాళ్ళు ఏ గురువు నమ్ముకున్నా గురువుగారు మాకు ఇట్లా అవుతుంది, మా భర్త చెప్తే లేడు అంటే, సరే అమ్మ ఫీజు అయితే ఒక రెండు వేలు వెయ్యి, మళ్ళీ నీకు వేరే విధానం ఉంటుంది అది చేస్తా, చేసినప్పుడు మళ్ళీ దానికి ఖర్చు వేరే ఉంటుంది అంటే ఏమేమనుకుంటుంది, సరే మంచి చేస్తాడేమో గురువు గారు అని నమ్మకంతోనే పోతుంది. పోయినప్పుడు సరే చూస్తాడు, చెప్తాడు, నీకు ఇట్లా అయింది అట్లా అయింది అని అన్ని విషయాలు చెప్తాడు. చెప్పి నీకు ముప్పై వేలు ఖర్చు అవుతుందమ్మా, ఇవి ఉంటాయి, ఈ విధానంగా చేసుకుంటే నీకు ముప్పై వేలు ఖర్చు అవుతుంది, నీకు మూడు నాలుగు రోజుల పని అయిపోతుంది. మూడు నాలుగు రోజులలో పని కాదు. మూడు నాలుగు రోజులలో ఏం ఏ మంత్రమైనా ఏ విధానమైనా మూడు నాలుగు రోజులలో పనులు కావు. దానికి మీరే చేసుకోండి రెమెడీ. మీకు అర్థం కాకపోతే ఫోన్ చేయండి, నేను చెప్తా. ఇక దానికి ఒక యంత్రం ఉంటుంది, ఇంకో ఇట్లుంటుంది యంత్రం, ఈ విధానంగా ఉంటుంది. ఈడ భర్త నీకు చెప్తినపోతే భర్త పేరు రాయాలి, ఇక్కడ భార్య పేరు రాయాలి. లేదు భార్య చెప్తుంటలే, భార్య చెప్పతే విన వినబ వింటలేదు అనుకో, ఇక్కడ భార్య పేరు రాయాలి, ఇక్కడ భర్త పేరు రాస్తారు. ఇది మధ్యలో క్లీం క్లీం క్లీం, ఇటు హ్రీం హ్రీం అని రాసి యంత్రం దొరుకుతుంది. ఆ యంత్రంలో భుజపత్రి, అష్టగంధము, అష్టగంధం పెట్టి భుజపత్రి భుజపత్రి మీద రాయాలి. ఇట్లా రాసి పేరు భార్య భర్త అయినా భర్త భార్య అయినా భుజపత్రి మీద రాసి ఆ యంత్రం తాబీజులో పెట్టి జిల్లేడు వేరు అమావాస్య నాడు తీసుకోవాలి. అది అమావాస్య నాడు ప్రొద్దున స్నానం చేసి ధూపదీప నైవేద్యం ఇచ్చి తూర్పుకు తిరిగి ఉన్న జిల్లేడు చెట్టు దానికి దండం పెట్టి నీరు పోసి ధూపదీప నైవేద్యం ఇచ్చి ఏరు తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ యంత్రము ఇందులో పెట్టి ఆ తావీతులో ఇది పెట్టి పెట్టుకుంటే మీకు పనిచేస్తుంది. లేదు గురువుగారు మాకు ఇంతగానం మాకు చేయడం మాకు రాదు అనుకుంటే మీరు నాకు ఫోన్ చేయండి. కింద డిస్క్రిప్షన్ నెంబర్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఆ ఫోన్ చేస్తే నేను చెప్తాను. శ్రీ గురుభ్యో నమః. Like, share, subscribe.